ఈరోజు కథ బతుకు భయం. రచన సమ్మెట్ల వెంకటరమణమూర్తి గారు. కథ చివరి వరకు విని నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. ఏమండి, వచ్చే వారం మావయ్య గారు మీ చెల్లెల దగ్గరికి వెళ్తున్నారా? వెళ్తున్నారు. రిజర్వేషన్ చేయించాను. 4-5 నెలలు అక్కడే ఉంటారుగా. ఆ పోర్షన్ అద్దెకి ఇస్తే నెల తిరిగేసరికి ఓ 10,000 వస్తాయిగా. పిల్లలకు చిన్న వస్తువు కొనుక్కోవచ్చు. వారు తిరిగి వచ్చినప్పుడు అద్దెకున్నవారు వెంటనే ఖాళీ చేయకపోతేనో? ఆ విషయం అప్పుడు చూసుకోవచ్చు. తెలిసిన వారికి చెప్పండి, అద్దెకు ఇచ్చేద్దాం. భార్య మాటలు ఇష్టం లేకున్నా ఆనంద్ కాదనలేదు. గోపాలరావు విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగి. 2 పోర్షన్ల ఇల్లు కట్టుకున్నాడు. భార్య కాలం చేయడంతో తనుంటున్న పోర్షన్లో ఒంటరివాడైపోయాడు. రెండో పోర్షన్లో కొడుకు ఆనంద్, కోడలు, మనవడు, మనవరాలు ఉంటున్నారు. అప్పుడప్పుడు చెన్నైలో ఉంటున్న కూతుర్ని చూడటానికి వెళ్తుంటాడు. కొడుకు అతి కష్టం మీద డిగ్రీ పూర్తి చేశాడు. ప్రైవేట్ కంపెనీలో చిరుద్యోగం చేస్తున్నాడు. తను మంచివాడే కానీ భార్యా విధేయుడు. స్వతంత్రించి నిర్ణయాలు తీసుకోలేడు. 5 నెలల తర్వాత తిరిగి వచ్చిన గోపాలరావు తన పోర్షన్లో ఎవరో ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. తండ్రికి విషయం చెప్పడానికి ధైర్యం చాలలేదు కొడుకుకి. ఎవరు వాళ్ళు? గద్దించి అడిగాడు. వారు మీ అబ్బాయి ఆఫీస్లో వారే మావయ్య గారు. అద్దెకి ఇల్లు దొరక్క బాధపడుతుంటే మీరు వచ్చేదాకా ఉండమన్నాం, కోడలు ధైర్యంగా చెప్పింది. అంటే అద్దెకిచ్చారన్నమాట? గోపాలరావు కోపంగా అడిగేసరికి కొడుకు తలదించుకున్నాడు. నెలకు 10,000 వస్తాయని ఇచ్చాం. మీరు ఒంటరిగా ఉండడం దేనికి? మాతో కలిసి ఉండొచ్చు. మీ సామాన్లు హాల్లో జాగ్రత్తగా ఉంచాం, కోడలు తడబడుతూ చెప్పింది. విషయం అర్థమైంది గోపాలరావుకి. తనింట్లోనే వారితో కలిసి ఉండొచ్చన్న కోడల మాటలకు విస్తుపోయాడు. బాధపడుతూ మౌనంగా ఇంట్లోకి వెళ్ళాడు. హాలులో ఓ మూల చిందరవందరగా పడి ఉన్న తన సామాను వైపు చూశాడు. కొడుకు కోడల వైపు కోపంగా చూస్తూ మిత్రుడు రాజారావుకి ఫోన్లో విషయం టూకీగా చెప్పాడు. అరగంటలో రాజారావు మినీ వ్యాన్తో వచ్చి గోపాలరావు సామాన్లు తీసుకుపోయాడు. వాళ్ళు ఖాళీ చేసేదాకా మా రాజారావు ఇంట్లో అద్దెకు ఉంటాను కొడుకు కోడలికి చెప్పి స్కూటర్ తీసుకుని తను వెళ్ళిపోయాడు. డాడీ ఇక్కడ ఉన్నప్పుడు పిల్లల్ని స్కూల్కి తీసుకువెళ్ళేవారు, తీసుకువచ్చేవారు. ఇప్పుడు ఆటో వాళ్ళకి నెలకి 5,000 ఖర్చు. పాఠాలు చెప్పేవారు. ట్యూషన్ ఖర్చు మరో 5,000. నెలాఖరులో కావలసిన సరుకులు చెప్పకుండానే తెచ్చేవారు. కరెంటు బిల్లు వారే కట్టేవారు. ఈ నెలలోనే ఇంటి పన్ను కట్టాలి. ఏ అవసరం వచ్చినా ఆదుకునేవారు. అద్దె డబ్బులకు ఆశపడి చాలా పెద్ద పొరపాటు చేశాం కదా. భర్త మాటలకు భార్య బదులు చెప్పలేకపోయింది. మావయ్య గారు బాధపడినట్లు ఆమె గ్రహించింది. నా పేరు రాజారావు. మీ డాడీ మా ఇంట్లోనే ఉంటున్నారు. త్వరలోనే ఈ ఇల్లు అమ్మేయాలని అనుకుంటున్నారు. రాజారావు మాటలకు ఆనంద్ నిర్ఘాంతపోయాడు. ఈ ఇంటికి వారసుడు మా వారు. వీరికి చెప్పకుండా, వీరి సంతకం లేకుండా మా మామయ్య గారు ఇల్లు ఎలా అమ్మేస్తారు? ఎవరైనా ఎలా కొనగలరు? ఆనంద్ భార్య కోపంతో రెచ్చిపోతూ అడిగింది. నిజమే, వారసుడు మీవారే. ఈ ఇల్లు మీ మావయ్య గారి స్వార్జితం కనుక ఏమైనా చేసుకునే హక్కు, అధికారం వారికి ఉన్నాయి. ఏమిటి పెద్ద లాయర్లా లా పాయింట్లు తీస్తున్నారు? అవును, నేను లాయర్నే. ఆమె మరో మాట అనలేకపోయింది. తండ్రి తనతో చెప్పకుండా ఇల్లు అమ్మేస్తున్నందుకు ఆనంద్ బాధపడ్డాడు.
నాకు ఈ ఇల్లు కొనే ఆలోచన ఉంది. అప్పుడు మీరు అద్దె 15,000 ఇవ్వాల్సి ఉంటుంది. రాజారావు మాటలకు రావుగారి కొడుకు కోడలు నివ్వెరపోయారు. తన 25,000 జీతం ఇంటి అద్దెకు, పిల్లల ట్యూషన్కి, ఆటోకి సరిపోతుంది. ఇక నలుగురం బతకడం ఎలా? డాడీ ఇక్కడ ఉన్నప్పుడు వారి విలువ, మంచితనం తెలుసుకోలేకపోయాం స్వగతంలా అనుకుంటూ బాధపడ్డాడు ఆనంద్. మొదటిసారిగా భార్యాభర్తలకు బతుకంటే భయం వేసింది. అద్దె డబ్బులు ఆశించి మావయ్య గారిని బాధ పెట్టాను, తప్పు చేశాను. భార్య బాధపడటం చూసి పద డాడీని క్షమించమని అడుగుదాం అన్నాడు ఆనంద్. మీ తప్పేమీ లేదండి. మావయ్య గారికి నా వల్లే ఈ ఇల్లు అమ్మేసే ఆలోచన వచ్చింది. ఇక మీదటి నుంచినైనా మన పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని నడుచుకోవడం మంచిది. భర్త మాటలకు ఆమె తల ఊపింది. ఆనంద్ భార్యతో కలిసి తండ్రికి క్షమాపణ చెప్పడానికి రాజారావు ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో గోపాలరావు పూజ గదిలో ఉన్నాడు. మా గోపాల్ ఇల్లు అమ్మే ఆలోచన ప్రస్తుతానికి విరమించుకున్నాడు. మీరు గాబరా పడకండి. తన పోర్షన్ ఖాళీ అయింది కాబట్టి మీ దగ్గరకు వచ్చేద్దామన్న ఆలోచనలో ఉన్నాడు. రాజారావు మాటలకు భార్యాభర్తల ముఖాల్లో ఆనందం చోటు చేసుకుంది. పూజ ముగించి బయటకు వచ్చిన గోపాలరావు కోడలు కొడుకును చూసి ఆశ్చర్యపోయాడు. నన్ను క్షమించండి డాడీ అంటూ కొడుకు, నా తప్పు మన్నించండి మామయ్య, మీరు ఇంటికి వచ్చేయండి అంటూ కోడలు చేతులు జోడించి అన్నారు. నేను అక్కడ లేకపోవడంతో పిల్లలు ఎంత బాధపడుతున్నారో చూడరా రాజు అన్న రావుగారి మాటలకు రాజారావు మందహాసం చేశాడు. గోపాల్, నీవు చెప్పినట్లుగా అబ్బాయి ఉంటున్న పోర్షన్ తన పేరు మీద, నీవు ఉంటున్న పోర్షన్ నీ తదనంతరం అమ్మాయి పేరు మీద వీలునామా తయారు చేశాను, చదివి సంతకం చెయ్యి అంటూ ఒక ఫైల్ రావుగారికి ఇచ్చాడు రాజారావు. రాజారావు మాటలు విన్న కొడుకు కోడలు రావుగారి కాళ్లపై పడి మరోసారి మన్నించమని వేడుకున్నారు. తను ఆనందంతో పొంగిపోయాడు. ఇల్లు అమ్మేయబోతున్నారంటూ రాజారావు గోపాలరావు కొడుకుకి కోడలికి అబద్ధం చెప్పాడని, వారి సహాయం లేకుండా బతకడంలో సాధక బాధకాలు వాస్తవ పరిస్థితులు ఆలోచించేలా చేశాడని గోపాలరావుకి తెలియని విషయం. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.